హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మోడీ గారు అయితే అదిరిపోయే న్యూస్ అయితే చెప్పడం జరిగింది. 18 నుండి 37 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. సో ప్రతి ఒక్కరి ఖాతాలో 4000 రూపాయలు వేయబోతున్నారు. అయితే ఈ 4000 రూపాయలు ఎందుకోసం వేస్తున్నారు, ఏ స్కీమ్ కింద ఎలా అప్లై చేసుకోవాలి, తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉంటుంది దీని విధానం, పూర్తి వివరణ ఏంటంటే ఈ వీడియో చూసేద్దాం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. వివరాలకు వచ్చినట్లయితే ఎవరైతే మహిళలు ఉంటారో మహిళలందరికీ మాతృవందన యోజన అనే ఒక పథకాన్ని తీసుకువచ్చారు. అయితే ఈ పథకానికి సంబంధించి చాలామందికి ఎలా అప్లై చేసుకోవాలో తెలియదు, ఈ డబ్బులు ఎలా పొందాలో కూడా తెలియదు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలే ఈ వీడియో చూసేద్దాం. అయితే మాతృవందన యోజనకు ఎవరెవరు అర్హులు అనే విషయానికి వచ్చినట్లయితే గర్భిణులందరూ మనకు ఈ పథకానికి అర్హులే. అయితే ఈ పథకం ద్వారా లబ్ధి పొందే మహిళల వయస్సు తప్పనిసరిగా 19 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండాలి. తొలి ప్రసవానికి మాత్రమే ఈ స్కీమ్ ద్వారా డబ్బులు అందుతాయి. అన్ని రాష్ట్రాల్లో ఈ PMMVY scheme అమల్లో ఉంది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసే వారికి ఈ పథకం అయితే వర్తించదు. చూస్తారు కదా, ఈ 5 కండిషన్లు మీకు ఉండాలి. ఇలా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, వాటర్ గుర్తింపు కార్డు, రేషన్ కార్డు, అయితే passport, driving licence, PAN card, MGNREGS job కార్డులో ఆధార్ కార్డు లేకపోతే ఏదో ఒక గుర్తింపు కార్డు అవసరం. అయితే భర్త ఆధార్ కార్డు, MCP అంటే mother and child protection card అయితే ఉంటుంది. అయితే LMP date కూడా ఉండాలి. అంటే ఎవరైతే లాస్ట్ ఈ విధంగా పీరియడ్ అయ్యి ఉంటారో వారికి సంబంధించినటువంటి డేట్ ఉండాలి. బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ అయితే ఉండాలి. అయితే ఈ యొక్క అప్లికేషన్లో మీ పథకానికి సంబంధించిన అవసరమైన పత్రాలు మాత్రమే ఉండాలి, అన్నీ ఉండాల్సిన అవసరం లేదు. ఇందులో కొన్ని డాక్టర్లు వారికి వారే అప్లై చేస్తారనమాట. మాతృవందన యోజన అనే పథకానికి మీరు ఆరోగ్యశ్రీ కార్డు జాయిన్ అయినట్లయితే మీకు వెంటనే అప్లై చేస్తారనమాట. ఈ విధంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. సో ఇలాంటి కేంద్ర ప్రభుత్వ పథకాల నుంచి, మోడీ నుంచి వచ్చే స్కీమ్స్ మీకు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.